గుడిలో ఎర్ర దారాలు ఎందుకు కడతారో మన చేతికి తెలుసా? Hi viewers, welcome to my channel. My channel name is Adhyasri. మనం ప్రశాంతత కోసం గుడికి వెళ్తూ ఉంటాం. ఎప్పుడైనా వీలు చూసుకొని ప్రసిద్ధ పుణ్యక్షేత్రాలను దర్శిస్తూ ఉండాలని కోరుకుంటూ ఉంటాం. ఇలా మనం ఏదైనా ప్రత్యేక పుణ్యక్షేత్రానికి వెళ్ళినప్పుడల్లా అక్కడ గుడి బయట ఇచ్చే దారాలను కొనుక్కుంటాం. దాదాపు అన్ని ప్రసిద్ధ పుణ్యక్షేత్రాల బయట ఇలా తాయెత్తులు, ఎర్ర దారాలను అమ్ముతూ ఉంటారు. అసలు వీటిని ఏమంటారో తెలుసా? ఇవి ఎందుకు కట్టుకుంటారో, దీని వెనుక ఉన్న కథ ఏమిటో ఇప్పుడు తెలుసుకుందాం. సాధారణంగా ఈ దారాలు ఎరుపు, నారింజ, పసుపు రంగులు కలిపి ఉంటాయి. వీటిని మౌలి అని పిలుస్తారట. ఈ దారాలను మౌలి అని ఎందుకు పిలుస్తారో తెలియాలంటే పురాణాల్లో బలి చక్రవర్తి గురించి, ఆయన దాన ధర్మాల గురించి తెలియాలి. బలిచక్రవర్తి తన వద్దకు వచ్చిన వారిని అడిగింది లేదనకుండా దానం చేసేవాడు. తద్వారా ఎనలేని కీర్తి ప్రఖ్యాతలు గడించాడు. అయితే బలిదానవరాజు బలిని అంతమొందించాలన్న ఉద్దేశంతో శ్రీ మహావిష్ణువు వామనావతారం ఎత్తుతాడు. బ్రాహ్మణ రూపం ధరించి బలి వద్దకు వెళతాడు. తనకు 3 అడుగుల నేల దానంగా కావాలని అడుగుతాడు. బలి ఇస్తాడు అని చెప్పగానే వామనుడు తన అసలు స్వరూపాన్ని చూపిస్తాడు. ఒక అడుగు నేలపైన, ఒక అడుగు ఆకాశం పైన పెడతాడు. మరో అడుగు ఎక్కడ పెట్టాలని అడుగగా బలిచక్రవర్తి తన శిరస్సు పైన ఉంచమని శిరస్సును చూపిస్తాడు. అలా శ్రీ మహావిష్ణువు మూడవ అడుగును బలిచక్రవర్తి శిరస్సు పైన ఉంచి పాతాళానికి నెట్టేస్తాడు. అయితే ప్రాణాలను పణంగా పెట్టి ఇచ్చిన మాట నిలబెట్టుకున్న బలిపై శ్రీ మహావిష్ణువు అభిమానం పెంచుకుంటాడు. బలికి మృత్యుంజయుడిగా వరం ఇస్తూ మౌలిదారాన్ని బలి చేతికి కడతాడు. ఈ మౌలిదారం 3 రంగులతో ఉంటుంది. ఎరుపు, పసుపు, నారింజ రంగుల దారాలు కలగలిపి ఉండే ఈ మౌలిదారం. ఈ మౌలిదారం కట్టుకోవడం వలన గ్రహపీడలు తొలగి ఎలాంటి సమస్యలు రాకుండా ఉంటాయని నమ్ముతారు. ఈ దారాలు కంకణంలా ధరించడం వల్ల ఆర్థిక ఇక్కట్లు రావని, ఈ 3 రంగులు బుధుడు, కుజుడు, సూర్యుడులను ప్రతిబింబిస్తాయని, ఈ దారాన్ని ధరిస్తే వారి అనుగ్రహం కలుగుతుందని చెబుతుంటారు. కాబట్టి ఈ కంకణ దారాలు అనగా ఎర్ర దారాలు ఎటువంటి పుణ్యక్షేత్రం వెళ్ళినా, పూజలు ఇంట్లో పూజలు చేసుకున్నా ఈ కంకణాలను ఉంచి అమ్మవారిని ప్రార్థించి కట్టుకోవాలి. కట్టుకుంటే ఎటువంటి గ్రహ పీడనాలు కూడా వెళ్ళిపోతాయి.
అందుకే కంకణ దారాలు కట్టుకుంటారు. ఇది ఈ మౌలి దారాల మన కంకణ దారాల వెనుక ఉన్న రహస్యం. Thank you for watching. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.